అవని సత్య ఇచ్చిన గిఫ్ట్ పట్టుకుని ఇందులో ఏముండుంటుంది అని చెప్పి ఆలోచిస్తూ గిఫ్ట్ని ఓపెన్ చేస్తుంది. ఇంకా ఓపెన్ చేసి చూసేసరికి అందులో లవ్ సింబల్ కీ చైన్ ఉంటుంది. కీ చైన్ని ఓపెన్ చేసి చూస్తుంది. కీ చైన్ ఓపెన్ చేసి చూసేలోపు అందులో అవని శ్రీకర్ ఫోటో లవ్ సింబల్లో ఉంటుంది. అది చూసి అవని సంతోషపడుతూ మంచి బహుమతి ఇచ్చావు సత్య అని చెప్పి మనసులో అనుకుంటూ దీన్ని ఎప్పటికీ భద్రంగా ఉంచుకుంటానని చెప్పి తన కబోర్డ్లో దాచిపెడుతుంది. ఇదంతా కూడా నిహారిక కృష్ణబాబులు చాటుగా ఉండి చూస్తూ ఉంటారు. ఈ కీ చైన్ని అడ్డు పెట్టుకుని భవిష్యత్తులో అవనిని ఇంట్లో నుంచి బయటకు పంపించేయచ్చు, అనుకున్నది సాధించవచ్చు, ఇంట్లో మరికొన్ని గొడవలు పెట్టచ్చు అని నిహారిక చెప్తూ ఉంటుంది. ప్లాన్ ఏంటి బంగారం అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. కీ చైన్లో అవని ఫోటో ఉన్న దగ్గర అవని ఫోటోనే ఉంటుంది. శ్రీకర్ ఫోటోకి బదులుగా సతీ ఫోటో పెట్టి దాన్ని ఎలా ఉపయోగించాలో అలా ఉపయోగించుకుని అవనిని ఇంట్లో నుంచి బయటకు పంపించి ఇంట్లో గొడవలు సృష్టిద్దాం అని నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.